జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించాలని, నా విజయం కోసం మరి కష్టపడి పనిచేసినటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త సోదరులు, అలాగే గడిచిన 10 సంవత్సరాల్లో నాతో పాటు నాకు సహాయ సహకారాలు అందించినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు, నన్ను గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేసిన వారు, వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే, గెలిచినప్పుడు విర్రవేగలేదు, ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు. అన్నీ రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పాడు. అలాగే ఉన్నటువంటి కార్యకర్త సోదరులు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వారు కూడా నా మాట మీద గతంలో ప్రయాణం చేశారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి మరి కారణం ఏదైతే మనం నేను నమ్మినటువంటి దేవుడు, ప్రజలు, ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం. ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుష్ఫలితాలకి కారణమయ్యాయని చెప్పి నేను భావిస్తున్నాను. కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ శాసనసభ్యులుగా పనిచేసామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం. తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాటిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం, అందరికీ అండగా ఉంటాం. మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా అభినందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎంపీ గారు హరీష్ గారు, బండారు సత్యానందరావు గారు, వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం. తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షల మేర పనిచేస్తారని వారందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఉన్నా. మరి ఏదైతే ఈ గడిచేటువంటి 2-3 రోజుల నుంచి సంతోషమయ్యే వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గతంలో మేము 3 సార్లు గెలిచినా ఊరేగింపులు కూడా పెట్టలేదు. గెలుపోవటం రెండు తెలిసిన వాళ్ళు మనం, కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి, మీరు వెళ్ళకండి అని చెప్పి గతంలో మేము ఆ రకమైన విధానం మేము పాటించాం. వారి గెలుపుని ఆస్వాదించడంలో, వారు సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణసంచ కార్యక్రమాలు విసరడం కానీ, లేదా కొంతమందిని కొట్టడం, లేదా బలవంతంగా మీరు కండువాలు కప్పుకోవాలనేటువంటి విధంగా మరి వారు పైవారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉన్నారు. అది మరి శృతి మించితే చేతులు ముడుచుకుని కూడా కూర్చోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం మా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం. ఇవాళ కొమరాజులంకలో ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తే వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అల్లరి మూకలు చేస్తూ ఉన్నాయి. దాన్ని అట్లాగే మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలకు అడ్డుకట్ట వేస్తారో ప్రతిపక్షం వారి యొక్క ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతూ ఉన్నాం. కానీ మీకేదైనా కోపం ఉంటే మా మీద చూపించండి, కానీ కార్యకర్తల మీదో లేదా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల మీదో సామాన్య ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి మరి ఈ ఉన్నటువంటి ఆఫీసుల మీదో ఈ కార్యక్రమాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగని ఈ నియోజకవర్గంలో నాకు అండగా దండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా చిర్ల కుటుంబం రుణపడి ఉంటుంది. వారికి అండగా దండగా ఉంటాం. ముఖ్యంగా రైతులు, మహిళలు, ఎవరైతే వృద్ధులు ఉన్నటువంటి యువతరం ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సింది వచ్చే విధంగా చేయడంలో కానీ లేదా మరి తప్పనిసరిగా మా బాధ్యతని మేము తూచా తప్పకుండా పోషిస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి వారికి కూడా మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు. మరి ఎవరైతే అధికార పక్షంలో ఉన్నారో వారికి ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు. తప్పనిసరిగా వారు కూడా ప్రజల యొక్క ఆలోచన మేర, వారి ఆకాంక్ష మేర వారి అభివృద్ధి పనులు నియోజకవర్గాన్ని నడిపించాలని చెప్పి మరొకసారి కోరుతూ వారందరికీ విషయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.